శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ మంగళవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొట్టమొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే వీరికి కెరియర్ పరంగా వృత్తి ఉద్యోగస్తులకు మీ సిన్సియారిటీ మీకు ముందుకు పోవడంలో ఎంతగానో సహాయపడుతుంది. మీ సహ ఉద్యోగులతో కానీ లేదా ఇతరుల వ్యక్తులతో కానీ మీకు ఎలాంటి విషయాలలో కూడా వాగ్వివాదానికి మీరు దిగకండి. అది మీరు పనిచేసే మూడ్ని చెడగొడుతుంది. అంతేకాకుండా మీ కెరియర్ పరంగా కూడా మీకు చెడుని కలిగిస్తుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున అనుకోని విధంగా ప్రయాణాలు చేసేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే మీకు ముఖ్యమైన పనులు మొదలుపెట్టేటప్పుడు అనుభవం ఉన్నటువంటి వ్యక్తులను సంప్రదించండి. వారి సలహాలను తీసుకోవడం ద్వారా మీరు చేసే పనులు ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తి చేయడానికి వారి సలహాలు తోడవవచ్చు. ఇక ఈ రాశి ప్రేమికులకు రేపటి రోజున మీ యొక్క ప్రేమ జీవితం మరింత మాధుర్యంతో నిండిపోతుంది. మీ పార్ట్నర్ని మీరు సంతోషపరచడానికి సినిమాకు కానీ, హోటల్కు కానీ లేదా షాపింగ్ మాల్కి కానీ తీసుకువెళ్తారు. అదేవిధంగా ఈ రాశివారు మీ యొక్క జీవిత భాగస్వామితో మరింత రొమాంటిక్ అనుభూతులను పొందుతారు. ఇక రేపటి రోజున ఈ రాశివారు ఆరోగ్యం పరంగా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా వ్యాపారస్తులకు వారి వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. ఇదివరకు ఏమైనా ఆటంకాలు మీ వ్యాపారంలో ఉన్నట్లయితే గనుక అవి ఈ సమయంలో తొలగిపోతాయి. కొత్తగా పెట్టుబడులు కూడా సమకూర్చుకునేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి విద్యార్థులకు కూడా మీరు విద్యకు సంబంధించినటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున చిత్ర పరిశ్రమ వారికి, అదేవిధంగా రాజకీయవేత్తలకు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మీకు మంచిది కాదు. ఇక మహిళలకు ఉండే సమస్యలు ఇంట్లో తొలగిపోతాయి. మానసికమైన ప్రశాంతత, సౌఖ్యం పెరుగుతుంది. అలాగే ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. శుభాలు జరుగుతాయి. కార్యాలు సిద్ధిస్తాయి. ఆర్థికంగా అభివృద్ధి పొందుతారు. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. గతం కంటే ఉత్తమ ఫలితాలు ఉంటాయి. మీరు పడుతున్న శ్రమకు ఫలితం దక్కుతుంది. చంచలత్వం పనికిరాదు. ముఖ్య వ్యక్తుల ప్రమేయంతో అన్నీ సర్దుకుంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. శుభవార్త వింటారు. శివధ్యానం మంచి చేస్తుంది. రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు మీరు పొందడానికి ఇష్టదేవతారాధన చేసుకోవడం ద్వారా శుభాలు చేకూరతాయి.
ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక విషయాలలో జాగ్రత్త, ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదం ఉంది. పనులలో ఏకాగ్రత లోపించనీయకండి. అధికారుల వల్ల సమస్యలు వస్తాయి. తెలివిగా వ్యవహరించాలి. పూర్వపుణ్యం మిమ్మల్ని కాపాడుతుంది. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. వ్యాపారంలో లాభాలు కనబడుతూ ఉన్నాయి. ఆనందించేటటువంటి విషయం ఒకటి జరుగుతుంది. లక్ష్మీ ధ్యానం శుభాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. ఎదురు చూస్తున్న పనులలో పురోగతి కనబడుతుంది. ఐశ్వర్యం లభిస్తుంది. క్రమంగా రాజయోగ ఫలితాలు అందుతాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. చక్కటి ప్రణాళికలతో ముందడుగు వేయండి. అంతా సవ్యంగానే జరుగుతుంది. శుభకాలం నడుస్తోంది. భూగృహ లాభాలు ఉన్నాయి. ఇష్టదేవత స్మరణ శక్తిని ప్రసాదిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టకాలం కొనసాగుతోంది. శీఘ్ర కార్యసిద్ధి ఉంది. పెద్దల ప్రశంసలు అందుకుంటారు. మంచి భవిష్యత్తు మీ సొంతం అవుతుంది. ఆర్థిక నష్టం సూచితం. అనాలోచితంగా ఏ పని చేయకూడదు. ముఖ్యుల సూచనలు తప్పనిసరిగా పాటించండి. అనుకోని విధంగా ఒక లాభం ఉంటుంది. అది మీ జీవితానికి చాలా ఉపయోగపడుతుంది. ఒక ఆపద తొలగుతుంది. సూర్యధ్యానం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యసిద్ధి లభిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. మంచి ఆలోచనలు కలుగుతాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు ఉత్తమ ఫలితాన్ని ఇస్తాయి. పరిస్థితులను బట్టి నిర్ణయాలను మార్చుకుంటూ ముందుకు సాగాలి. ఒక శుభం జరుగుతుంది. సూర్యస్థితి మంచి ఫలితాన్ని ఇస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పట్టుదలతో పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయి. విఘ్నాలు ఉన్నాయి. బుద్ధిబలంతో ముందుకు సాగండి. ఆర్థికంగా కలిసి వస్తుంది. దగ్గరి వారి సహకారము తీసుకోండి. మాట పట్టింపులకు పోవద్దు. చంచలత్వం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రయాణాలలో జాగ్రత్త. వృధాశ్రమ ఉంటుంది. ఆదిత్య హృదయం ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన కాలం నడుస్తోంది. ఆర్థిక పరిపుష్టి ఏర్పడుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఆశించిన ఫలితం ఉంటుంది. బంగారు భవిష్యత్తుకు గట్టి పునాదులు నిర్మిస్తారు. పదవీ లాభం ఉంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఒక నిర్మాణాత్మకమైన పనిని ప్రారంభిస్తారు. సానుకూల ఫలితం వస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు చేస్తారు. విష్ణు స్మరణ ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పరిస్థితులు సహకరిస్తాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. సంఘంలో గుర్తింపు లభిస్తుంది. అధికారంలో ప్రశంసలు ఉన్నాయి. ధనయోగం విశేషంగా ఉంటుంది. ఆస్తి విలువ పెరుగుతుంది. కష్టాల నుంచి క్రమంగా బయటపడతారు. ఒక ఆపద నుంచి గట్టెక్కుతారు. లక్ష్యం చేరతారు. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించండి.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార లాభం ఉంది. ఉద్యోగంలో మిశ్రమ ఫలితం ఉంటుంది. శ్రమకు తగ్గ ప్రతిఫలం వెంటనే అందుతుంది. క్రమంగా సమస్యలు తొలగుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అడుగడుగునా అడ్డు తగిలేవారు ఉంటారు. ఓర్పు అవసరం. భూగృహ లాభాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్త వింటారు. వెంకటేశ్వర స్వామిని దర్శించండి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా బాగుంటుంది. అనుకున్న దానికంటే ఉత్తమ ఫలితం వస్తుంది. కొన్ని ఉపద్రవాల నుంచి బయటపడతారు. కొందరి వలన సమస్యలు తలెత్తుతాయి. చెడు తొలగుతుంది. ఆర్థికంగా మిశ్రమ ఫలితం ఉంటుంది. చేయవలసిన పనుల్లో స్పష్టత లోపించనీయకండి. సాయి ధ్యానం మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. సకాలంలో పనులు పూర్తవుతాయి. ఉత్సాహంగా పనులు ప్రారంభించండి. ఉత్తమ ఫలితం సిద్ధిస్తుంది. శ్రమ ఫలిస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో తగినంత ప్రతిఫలం వస్తుంది. గౌరవప్రదంగా కాలం ముందుకు సాగుతుంది. కొన్ని చిక్కుముడులు విడిపోతాయి. శత్రువర్గం తగ్గుతుంది. శుభవార్త ఆనందాన్నిస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన మేలు చేస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఏకాగ్రతతో పనిచేసి విజయం పొందుతారు. శ్రమ అధికంగా ఉంటుంది. పట్టుదల అవసరం. ప్రశాంత చిత్తంతో నిర్ణయాలు తీసుకోండి. పరిస్థితులు సహకరిస్తాయి. విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి. వివాదాలకు తావివ్వవద్దు. సమయానికే ధనం చేతికి అందుతుంది. ముఖ్య వ్యక్తుల సలహాలు అవసరమవుతాయి. ఆచితూచి మాట్లాడండి. శివ ఆరాధన ఉత్తమం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.